నమస్తే, welcome to Aadhan Marokonam. నేను Kishore కుమార్. నా వీడియోలు ఎక్కడా మిస్ కాకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు అందిస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ చేయొద్దు, ఎలాంటి కాల్స్ కూడా స్వీకరించబడవు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. యథావిధిగా ప్రతి వీడియోలో ఇచ్చినట్టుగానే ఒక చిన్న ప్రశ్నతోటి ఈ వీడియోను కూడా స్టార్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఈరోజు నా ప్రశ్న ఏంటంటే, తమిళనాడులో స్టాలిన్ ఏర్పాటు చేసినటువంటి మీటింగ్కి జగన్ ఎందుకు హాజరు కాలేదు, కారణాలు ఏమై ఉండొచ్చు? ఇది నా ప్రశ్న. ఇందులో ఆన్సర్స్ కూడా చాలా సింపుల్గా మూడు ఆప్షన్స్ రూపంలో ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మీకు నచ్చినా, మీరు మెచ్చినా, మీ మనసులో ఉన్నటువంటి ఆన్సర్ని నా కమెంట్ రూపంలో తెలియజేయండి. ఆప్షన్ ఏ, బీజేపీ అంటే భయమేసి. ఆప్షన్ బి, బీజేపీకి ఇబ్బంది కలగకూడదని. ఆప్షన్ సి, అసలు మీటింగ్ పైనే ఆసక్తి లేక. ఈ మూడు కారణాల్లో మీరేమనుకుంటున్నారు, ఎందుకు డుమ్మా కొట్టాడు అనుకుంటున్నారు అనేది నా కమెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చినట్టయితే చాలామంది ఆల్రెడీ చూసే ఉంటారు. పులి భయపడింది, పులికి భయం వేసింది, పులికి జ్వరం వచ్చింది, బీజేపీ అంటే మన పులి వణికిపోతోంది. మనం ఇప్పటివరకు పులి అనుకున్నాం కానీ జగన్మోహన్ రెడ్డి పులి కాదురా పిల్లి. చెమటలు కారిపోతున్నాయి, చుచ్చు పడిపోతోంది జగన్మోహన్ రెడ్డికి బీజేపీ పేరు తలుచుకుంటేనే. మీటింగ్కి వెళ్ళటం సంగతి తర్వాత అసలు మీటింగ్ గురించి ఆలోచిస్తుంటేనే వణికిపోతున్నాడని చెప్పేసి బోలెడు కామెంట్లు, బోలెడు విమర్శలు సోషల్ మీడియాలో పొద్దున్నుంచి హల్చల్ చేస్తున్నాయి. మీరందరూ చూసే ఉంటారు. సో దానికి సంబంధించి ఎందుకు జగన్మోహన్ రెడ్డి హాజరు కాలేదు అనేది నేను క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. అంతకన్నా ముందు అసలు ఈ మీటింగ్ ఏంటి, దీని సారాంశం ఏంటి, దీని ఉద్దేశం ఏంటి అనేది కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. జగన్మోహన్ రెడ్డి హాజరు కాకపోతే మీరంతా రాద్ధాంతం చేస్తున్నారు, చంద్రబాబు పోలేదు, పవన్ కళ్యాణ్ పోలేదు, మిగిలిన పక్షాలు పోలేదు, మరి దాని గురించి ఏం మాట్లాడరే అని చెప్పేసి చాలామంది కమెంట్ చేయొచ్చు. అక్కడికే వస్తున్నా. స్టాలిన్ ఏర్పాటు చేసిన సమావేశం ఏంటి? నియోజకవర్గాల పునర్విభజన, పునర్వర్గీకరణ. అంటే రేపు 2026 తర్వాత పార్లమెంటు సీట్లు సంఖ్య మారబోతోంది. ఆ నేపథ్యంలోనే జనాభా లెక్కలు ఇంతవరకు జరగలేదు కాబట్టి రేపు 2026 లోపల జనాభా లెక్కలు పూర్తి చేసి ఆ టయానికి నియోజకవర్గాల పునర్విభజన సమయానికి జనాభా లెక్కలు ముందేసుకొని దాని ద్వారా నియోజకవర్గాల పునర్విభజన జరిగినట్టయితే చేసినట్టయితే దక్షిణాది రాష్ట్రాలు పూర్తిగా నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి అసలు మనం ఆ ప్రాతిపదికగా నియోజకవర్గాల పునర్విభజన జరగటానికి వీల్లేదని ఏకతాటి మీదకొచ్చి గట్టిగా కంకణం కట్టుకుని కూర్చుందాం. అలా అయినట్లయితేనే మనం రాజకీయంగా బతికి బట్ట కట్టగలుగుతాం, మన హక్కుల్ని కాపాడుకోగలుగుతాం. ఒకవేళ వాళ్ళు అనుకున్నట్టుగా నియోజకవర్గాల పునర్విభజన జరిగితే మన దక్షిణాదిలో పెద్దగా సీట్లు పెరగవు, పైగా తగ్గే అవకాశం కూడా ఉంది. ఉత్తరాదిలో భారీ ఎత్తున పెరిగిపోతాయి. అప్పుడు మనం సెకండ్ గ్రేడ్ సిటిజన్లు అవుతాం అనే ఉద్దేశంతో, ఈ యొక్క నినాదంతో, ఈ భావనతోటి అందరిని ఐక్యం చేయడం కోసం ఒక పెద్ద మీటింగ్ పెట్టారు. దానికి అందరికీ ఆహ్వానాలు అందాయి. కానీ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఎందుకు వెళ్ళలేదు? ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ వ్యతిరేక కూటమిలో, ఎన్డీఏ కూటమిలో భాగస్వాములు. వాళ్ళ కూటమిలో భాగస్వాములు కాబట్టి ఈ అంశాలన్నింటినీ వాళ్ళు డైరెక్ట్గా చెప్పుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. అమిత్ షాతో మాట్లాడచ్చు, నరేంద్ర మోదీతో మాట్లాడచ్చు, కేంద్ర పెద్దలతో మాట్లాడుకోవచ్చు. ఇవన్నీ ఒకవేళ వాళ్ళ మనసులో కనుక ఇదే భావన ఉంటే మాకు ఇలా నియోజకవర్గాల పునర్విభజన జరిగితే ఇబ్బంది అని చెప్పేసి డైరెక్ట్గా మాట్లాడచ్చు. మిగిలిన పక్షాలకు ఆ వెసులుబాటు ఉండదు కాబట్టి వాళ్ళందరూ పోరాటం అనేటటువంటి అంశాన్ని ఎంచుకున్నారు. వాళ్ళందరూ ఐక్యంగా వెళ్ళాలని చెప్పేసి మీటింగ్ పెట్టుకున్నారు. వీళ్ళు ఆల్రెడీ ఎన్డీఏలో భాగస్వాములు కాబట్టి మీటింగులకు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇదే విషయాన్ని డైరెక్ట్గా చెప్పుకోవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎన్డీఏ కూటమిలో భాగస్వామి కాదు కదా, మరి లెక్క ప్రకారం పోవాలి కదా, ఎందుకు పోలేదు? అక్కడే అసలు ప్రశ్న అంటూ వస్తుంది. ఇంకొంచెం మనం డీటెయిల్గా వెళ్తే అసలు నియోజకవర్గాల పునర్విభజన అంత పెద్ద టాపిక్కా, అంత ఇబ్బందికరమైన అంశమా అంటే ఎస్, ఖచ్చితంగా ఇబ్బందికరమైన అంశమే. ఎందుకంటే నియోజకవర్గాల పునర్విభజన 2026లో ఈలోగా వచ్చేటటువంటి జనాభా లెక్కల ఆధారంగా జరిగితే ఒక అంచనా ప్రకారం మొత్తం 848 సీట్ల వరకు, ఇప్పుడు ఉన్నటువంటి 500 చిల్లర కన్నా పెరిగి 848 సీట్ల వరకు వెళ్ళేటటువంటి ఆస్కారం అవకాశం ఉందన్నమాట. ఆ 848లో దక్షిణాది మొత్తం 5 రాష్ట్రాలు కలుపుకుంటే కూడుకుంటే వచ్చే సీట్ల సంఖ్య 164 దాటదు. 848లో 164 ఎక్కడా, మిగిలిన సంఖ్య ఎక్కడా, ఎక్కడన్నా పొంతనుందా? కాబట్టే స్టాలిన్ కానీ మిగిలిన పక్షాలు కానీ భయపడుతున్నాయి. అందుకనే ఒక్క పిలుపివ్వగానే ఇటుపక్క కేరళ నుంచి సీఎం పినరయి విజయన్, అటుపక్క కర్ణాటక నుంచి ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్, మరోపక్క తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డి, అదే తెలంగాణలో ఉప్పు నిప్పుగా ఉండేటటువంటి మిగిలిన పార్టీ నాయకులు కూడా వచ్చారు. కేటీఆర్ హాజరయ్యాడు కదా, రేవంత్ హాజరైన సభకి సమావేశానికి కేటీఆర్ హాజరు కావడం ఏంటి? అదే వేదికని కేటీఆర్ పంచుకోవటం ఏంటి? లాజిక్ ఉండాలి కదా.
సో ఇక్కడ పిలిచిన వాళ్ళలో సరే వీళ్ళు ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి రాలేదనుకున్నాం, జగన్కి ఏమైంది, పోవచ్చు కదా. అక్కడ కేటీఆర్ రేవంత్ రెడ్డి ఒకే మీటింగ్కి వెళ్ళి ఒకే మీటింగ్లో వాళ్ళ అభిప్రాయం చెప్పారంటే మరి జగన్కి ఏమైంది, వెళ్ళొచ్చు కదా, వెళ్ళలేదు. సో ఇన్ని ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ముఖ్యంగా ఒక్క యూపీలోనే 124 సీట్ల వరకు పెరిగే అవకాశం ఉందట. సో మొత్తం దక్షిణాది రాష్ట్రాల సంఖ్యకు దాదాపుగా సమానంగా వచ్చే ఛాన్స్ ఉంది ఒక్క యూపీలోనే. కాబట్టి మనం దెబ్బైపోతామనేటటువంటి ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టారు. ఇంతమంది వచ్చారు. సరే ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి వాళ్ళు రారు, రాకూడదు. మరి నీకేమైంది జగన్, నువ్వు హాజరు కావచ్చు కదా అనేది ఇప్పుడు ప్రధానంగా వస్తున్నటువంటి ప్రశ్న. అంతేకాదు ఈ దెబ్బ ఎలా ఉంటుందనేది కూడా చాలామంది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. 2009లోనే మనకి ఈ అనుభవం ఎదురైంది, మనం గమనించలేదు అని చెప్పేసి 2009లో ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందో కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి ఇక్కడ అధికారంలో ఉన్నాడు, కేంద్రంలో యూపీఏ ఉంది, సోనియా గాంధీ నేతృత్వంలో యూపీఏ ఆ రోజు అధికారంలో ఉంది. ఆ సందర్భంలో ఉమ్మడి రాష్ట్రంలో కేవలం ఆంధ్రప్రదేశ్కు సంబంధించి, ప్రస్తుతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రాయలసీమ, ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం ఉన్నటువంటి కోస్తా జిల్లాలు కలుపుకుంటే ఆ రోజుల్లో 187 సీట్లు ఉన్నాయి. కానీ అప్పుడు నియోజకవర్గాల పునర్విభజన ద్వారా సీట్ల సంఖ్యని పెంచేటటువంటి క్రమంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ బెల్ట్ ఏదైతే ఉందో 12 సీట్లు కోల్పోయింది. అంటే ఎప్పటి నుంచో రాష్ట్రం ఏర్పడ దగ్గర నుంచి, హైదరాబాద్ ప్రభ పెరుగుతున్న దగ్గర నుంచి పెద్ద ఎత్తున ఈ యొక్క కోస్తా జిల్లాలో, అదేవిధంగా రాయలసీమ నుంచి పెద్ద ఎత్తున వలసలు పెరిగి హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలు వీళ్ళంతా స్థిరనివాసం ఏర్పరచుకోవటం వల్ల దాదాపుగా 12 సీట్లు తగ్గాయి. అంటే అంతమంది జనాభా ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. అంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి, గతంలో ఉన్నటువంటి 107, తెలంగాణలో 107 స్థానాలు ఉంటే ఆ సంఖ్య కాస్త 2019లో 119 స్థానాలకు పెరిగింది. సరే, అప్పటికి కూడా ఉమ్మడి రాష్ట్రమే కాబట్టి ఎవరికీ పెద్దగా పట్టలేదు, ఎవరికీ నొప్పి అనిపించలేదు. అటు పెరిగినా ఇటు తగ్గినా మొత్తం ఉమ్మడి రాష్ట్రమే కదా, తెలంగాణలో పెరిగితే ఏంటి, హైదరాబాద్లో పెరిగితే ఏంటి, మనకు తగ్గితే ఏంటి, మొత్తం ఒకే రాష్ట్రం కదా అనుకున్నారు. కానీ ఈరోజు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండుగా విడిపోయిన తర్వాత ఆ నొప్పి ఏంటో తెలుస్తుంది. 187 నుంచి 175కి పడిపోవటం ఏంటి, తెలంగాణలో 107 నుంచి 119కి పెరగటం ఏంటి, రేపు నియోజకవర్గాలను కూడా ఇలాగే జనాభా ప్రాతిపదికన విభజిస్తే ఎవరు దెబ్బైపోతారు? ఖచ్చితంగా దక్షిణాదే కదా. సో మన కళ్ళ ముందు మనకు కనిపిస్తోంది, రేపటి పిక్చర్ క్లియర్గా కనిపిస్తోంది. దీన్ని ఆపాలి, ఇలా జరగకూడదని చెప్పేసి ఒక మీటింగ్ పెడితే జగన్మోహన్ రెడ్డి హాజరు కాలేదు, ఆహ్వానం ఉన్నా సరే. ఉప్పు నిప్పులుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి హాజరయ్యాడు, కేటీఆర్ హాజరయ్యారు. సేమ్ ఇంచుమించు ఇద్దరు ఒకే అభిప్రాయం చెప్పి, రేవంత్ రెడ్డి అయితే ఒక అడుగు ముందుకేసి అసలు నియోజకవర్గాల పునర్విభజన జరగకూడదు, జరగనివ్వకూడదని చెప్పేసి కూడా మాట్లాడాడు. పినరయి విజయన్ కేరళ సీఎం వచ్చాడు.
డికే శివకుమార్ వచ్చాడు. ఇటు ఈ తెలంగాణ నుంచి ఇద్దరు కీలక నేతలు వచ్చారు. ఆఖరికి పంజాబ్ నుంచి భగవంత్ మాన్ కూడా వచ్చాడు. మరి వాళ్ళకేం అవసరం ఉందో, వాళ్ళ విధానం తెలియదు కానివ్వండి, ఈ అంశం వాళ్ళ విధానపరంగా వ్యతిరేకిస్తున్నారో తెలియదు కానీ మొత్తానికి పంజాబ్ నుంచి ఆయన కూడా వచ్చాడు, ఆమ్ ఆద్మీ పార్టీ సీఎం. అయినా జగన్మోహన్ రెడ్డి ఎందుకు హాజరు కాలేదు? హాజరైతే బీజేపీకి కోపం రావచ్చు, పాయింట్ నెంబర్ 1. ఎందుకంటే తన పేకల మీదకు వచ్చినటువంటి కేసులు ఉన్నాయి. ఈరోజు కూటమి దేశవ్యాప్తంగా కూడా చక్రం తిప్పే పరిస్థితి. చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ బలం వల్లే ఆ రోజు అక్కడ నిలబడగలిగింది. ఆ నేపథ్యంలోనే ఒకవేళ నేను బీజేపీకి వ్యతిరేకంగా మారితే ఖచ్చితంగా మాట్లాడాలి. ఆ సమావేశానికి వెళ్ళారంటే ఇలా జరగటానికి వీల్లేదని చెప్పేసి గట్టిగా నొక్కి వక్కాణించాలి. అక్కడికి వెళ్ళి స్టాలిన్ నువ్వు చేసే తప్పు, రేవంత్ రెడ్డి నువ్వు చేసే తప్పు, ఇలా ఎలా మాట్లాడతారని శుద్ధులు చెప్పడానికి అవకాశం ఉండదు. కాబట్టి వ్యతిరేకించే వాళ్ళే వెళ్ళాలి. తాను వ్యతిరేకిస్తూ వెళ్ళాడనుకోండి, బీజేపీ కోపం వస్తుంది, బీజేపీ కన్నెర్ర చేస్తుంది, దానివల్ల తనకి ఇబ్బందులు వస్తాయి. ఇదో కారణమై ఉండాలి. లేదా బీజేపీ మీద అవ్యాజ్యమైన ప్రేమతోటి అసలు వాళ్ళకెందుకు నేను అపకారం తలపెట్టాలి, వాళ్ళకెందుకు ఇబ్బంది కలిగించాలి, తెర ముందో తెర వెనకో ఏదో రకంగా వాళ్ళు నాకు మిత్రులే కదా, నా మిత్రులు నేనెందుకు కోల్పోవాలి అని చెప్పేసి ఇదో స్ట్రాటజీ కావచ్చు. అయితే బీజేపీకి ఇబ్బంది కలగకూడదనే స్ట్రాటజీ కానమే, లేదా బీజేపీ కన్నెర్ర చేస్తుంది, బీజేపీ కోపం వస్తుందని చెప్పేసి ఇబ్బంది కావచ్చు. ఈ రెండిట్లో ఏదో ఒక కారణం ఖచ్చితంగా ఉండి తీరాలి. ఆ రెండు కారణాల్లో అల్టిమేట్గా మనకు కనిపిస్తుంది ఏంటంటే భయం. బీజేపీకి కోపం రాకూడదు అనే భయం, బీజేపీకి ఇబ్బంది కలగకూడదు అనే భయం. మొత్తానికి బీజేపీకి మేలు జరగాలి, తద్వారా నాకు మేలు జరగాలి, నేను ఇబ్బంది పడకూడదు, నా ద్వారా బీజేపీ ఇబ్బంది పడకూడదు అనేటటువంటి మెయిన్ మోటో, మెయిన్ కారణం మాత్రం ఇక్కడ కనిపిస్తోంది. అంతకుమించి మరొకటి లేదు. రాజకీయంగా తాను ఒంటరైనా, తాను ఏకాకైనా సరే, ఎందుకంటే కొన్ని కొన్ని అంశాల్లో తమకి విస్పష్టమైన అభిప్రాయాలు ఉండక్కర్లా. ఒక సిద్ధాంతం, ఒక నినాదం పట్ల అందరూ ఆకర్షితులు అవుతున్నారు, అందరూ ఒకే గొంతుగ్గా పెడుతున్నారంటే సహజంగా ఆ రూట్లో వెళ్ళటానికి అందరూ ప్రయత్నిస్తారు. ఆ సిద్ధాంతం పట్ల తమకేదో పెద్దగా గొప్ప భావం లేకపోయినా సరే బలం ఉంటుంది కదా, ఆ రూట్లో పెడితే నలుగురు నాకు తోడుంటారు కదా, వాళ్ళందరూ రేపు నా కోసం వస్తారు కదా, నాకు అండగా నిలబడతారు కదా అనేటటువంటి ఒక భావన ఉంటుంది. అందుకోసమే చాలామంది రాజకీయాల్లో కూటములు కడుతూ ఉంటారు, లేదా ఉన్న కూటముల వైపు ఆకర్షితులు అవుతూ ఉంటారు. ఇప్పుడు బీజేపీ కూటమిలో, ఎన్డీఏ కూటమిలో బోలెడు పార్టీలు ఉన్నాయి. అందరూ బీజేపీ సిద్ధాంతం వల్ల, సిద్ధాంత బలం వల్ల, వాళ్ళ నాయకత్వం మీద నమ్మకంతో, అభిమానంతో వచ్చిన వాళ్ళు కాదు కదా. అవసరం కోసం ఇది బలమైన పార్టీ లేదా ఇది బలమైన కూటమి, ఇందుట్లో ఉంటే మనకు మేలు జరుగుతుంది అనేటటువంటి ఒక భావనతోటి వెళ్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి అటు వెళ్ళక ఇటు వెళ్ళక ఏకాగ్గా మిగిలిపోయినా పర్లేదని చెప్పేసి ఎందుకు అనుకుంటున్నాడంటే, వెళ్తే వచ్చే ప్రయోజనాల కన్నా వెళ్ళకపోతే కలిగే ప్రయోజనాల గురించి ఎక్కువ ఆలోచిస్తున్నాడు. సో వీటన్నిటినీ మించి భయం అనేది డామినేట్ చేస్తోంది. ఆ భయంతోనే బీజేపీకి వ్యతిరేకంగా ఇంత ఓటమి వచ్చినా సరే, ఇన్ని ఇబ్బందులున్నా సరే ఒక్క స్టెప్ కూడా తీసుకోలేకపోతుంది. ఇది వాస్తవం, ఇది నిజం. లేకపోతే స్టాలిన్ పెట్టినటువంటి ఈ సమావేశానికి, మీటింగ్ ఖచ్చితంగా వెళ్ళాలి. తన ఉనికిని చాటుకోవటం కోసమైనా సరే వెళ్ళి ఉండాల్సింది. అయినా సరే వెళ్ళలేదంటే భయం, భయం, భయం. వెళితే ఏమైపోతుందో, నన్ను ఏం చేస్తారో, నా కొంపే ముంచుతారనేటటువంటి భయం మాత్రమే ఉంది కాబట్టే వెళ్ళలేదు. కాబట్టి సోషల్ మీడియాలో వచ్చేటటువంటి కామెంట్లు, ట్రోలింగ్లు నిజమే అని చెప్పేసి నమ్మాలి. పులి భయపడిపోయింది, పులికి చెమటలు కారిపోతున్నాయని చెప్పేసి మనం కూడా అనుకోవచ్చు. సో మరి ఇన్ని అంశాలు చెప్పిన తర్వాత, ఇన్ని పాయింట్లు చెప్పిన తర్వాత మీకేమనిపిస్తోంది? నా లాజిక్ కరెక్ట్ అనిపిస్తోందా, తప్పు అనిపిస్తోందా? నిష్పక్షపాతంగా, నిర్మోహమాటంగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.